అగచాట్ల మీద ఎక్కడైనా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారా అని చూస్తే మాట్లాడలా. బాధ్యత రాహిత్యం కదా. రైతులంటే మీకు చిత్తశుద్ధి లేదు, వ్యవసాయం దండగన్నారు. ఇవాళ రైతు అనేవాడు రోజు రోడ్డు మీద ఆందోళన చేయాల్సిన పరిస్థితులు తీసుకొచ్చారు. పండిన పంట గిట్టుబాటు ధర లేదు. ఆనాడు రైతు ఎక్కడ రూపాయి చెల్లించకుండా ఇన్సూరెన్స్, తన పంటకు కావాల్సిన ఇన్సూరెన్స్ కట్టినటువంటి ప్రభుత్వం నాటి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఎత్తేశారు. దాని గురించి ఎక్కడా ప్రస్తావన లేదు. మరి వాళ్ళ సకాలంలో వర్షాలు పడి పంటలు వేసిన తర్వాత ఆ పంట ఏపుగా ఎదగడం కోసం యూరియా వేయాలి. ఆ యూరియాని సక్రమంగా సరఫరా చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఒకటే మీకు తెలిసింది, మీ నాయకులకు తెలిసింది. చంద్రబాబు నాయుడు గారు నిజంగా మీకు జవాబుదారీతనం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే, మీ తెలుగుదేశం నాయకులే ఓపెన్ డిబేట్స్ లో మాట్లాడుతున్నారు మీ శాసనసభ్యుల రాసలీలల గురించి, మీ శాసనసభ్యులు చేస్తున్నటువంటి అనేక అక్రమాల గురించి, గెలిచిన మొదటి రోజు నుంచి ఇసుకని మట్టిని ఎలా దోచుకుంటున్నారనే విషయాల గురించి, మైనింగ్ విషయంలో వాళ్ళు చేస్తున్నటువంటి దురాగతాల గురించి, దానితో పాటు ప్రజల ఆస్తులను దోచుకోవడానికి వారు చేస్తున్నటువంటి ప్రయత్నాల గురించి, ఇదంతా కూడా శాంతి భద్రతలు అనేటువంటి లేకుండా, ఆడబిడ్డకు రక్షణ లేకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అగాత్యాలు చూసినట్లయితే భయభ్రాంతులు కలిగే విధంగా పరిపాలన సాగుతుంది. మీకొక్కటే చంద్రబాబు నాయుడు గారికి ప్రజల కష్టాలు గుర్తురావు, ప్రజల కష్టాలు కనపడవు. రైతుల కష్టాలు గుర్తురావు, రైతుల కష్టాలు కనపడవు. శాంతి భద్రతల్లో మహిళలు కానీ బాలికలు కానీ బాలికలు అత్యాచారాలు గురవుతుంటే దాని మీద రివ్యూలు లేవు, దాన్ని కట్టడి చేసే విధానం లేదు. పేపర్లో ఓ ప్రకటన ఇస్తారు, ఆడబిడ్డని చూస్తే అదే ఆఖరి రోజని. ఎన్నిసార్లు ఇచ్చారు ఈ ప్రకటన? ప్రతి కేబినెట్ సమావేశంలో ఒకటి చెప్తున్నాడు ఆయన, శాసనసభ్యులు తీరు మార్చుకోవాలి, మంత్రుల అవినీతి పెరిగిపోయిందని. అంటే నేను అడుగుతున్నాను, రాష్ట్ర ప్రజలు మీరు ఏమనుకుంటున్నారు? మీరే స్వయంగా ఎమ్మెల్యేల పనితీరు బాగోలేదని, మంత్రుల పనితీరు బాగోలేదని, అవినీతి పెరిగిపోయిందని వాళ్ళకి వార్నింగ్లు ఇస్తున్నారు. వార్నింగ్లు కాదు ఇవ్వాల్సింది, చర్యలు తీసుకోవాల్సింది, చర్యలు. అది నిజమైన జవాబుదారీతనం. ప్రజలను నమ్మి మీకు ప్రభుత్వాన్ని ఇచ్చి ప్రజల ఆస్తుల్ని రక్షించమని, ప్రజల్ని శాంతితో జీవించేటట్టుగా చూడాలని చేసినటువంటి ప్రయత్నాలకు మీరు ఎక్కడా కూడా లక్ష్యం పెట్టట్లా, పెడచెవిన పెడుతున్నారు. ఇది చూసిన తర్వాత నిన్నంటాడు ఆయన, జగన్మోహన్ రెడ్డి గారట ఎక్కడికైనా వెళ్తే ప్రజలు అంటున్నారట, మీరు బాగా చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు బాగా చేస్తున్నారు, కానీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తారేమని భయపడుతున్నారు. ఆయన్ని పాతాళానికి, ఒక భూతం ఉంది, ఆ భూతాన్ని పాతాళానికి తొక్కేస్తానంట. అంటే చంద్రబాబు నాయుడు గారికి అర్థమైపోయింది. సింగపూర్ వాళ్ళు చెప్పారా, లేకపోతే దావోస్లో చెప్పారా, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే మా పరిస్థితి ఏంటని అడుగుతున్నారా అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారని వాళ్ళకి తెలుసు. ఎవరికి? సింగపూర్లో ఉన్న ఇండస్ట్రియలిస్ట్కి తెలుసు, దావోస్లో ఉన్న ఇండస్ట్రియలిస్ట్కి తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారు అంటారు, ఈ భూతాన్ని పాతాళంలో పెట్టాను, కానీ ఆడవాళ్ళని అడుగుతున్నారు, మహిళల్ని. ఎంత జోక్గా ఉందంటే, ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఒక ప్రతిపక్ష నాయకుడి గురించి ఈ రాష్ట్రంలో 39.7% ఓట్లు సాధించినటువంటి ఒక నాయకుడి గురించి ఆయన మాట్లాడినటువంటి మాట, ఆయన చేసినటువంటి వ్యాఖ్య రాజ్యాంగబద్ధమా? రాజకీయ పరిణితి చెందిన వారు మాట్లాడేటువంటి మాట భూతమట. అంటే నాయుడు గారికి అర్థమైపోయింది, రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైంది. నాయుడు గారు, మీరు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి భూతాన్ని రాకుండా చూస్తానని చెప్తున్నారు. ఏ భూత వైద్యుడి దగ్గరికి వెళ్తారా? అంటే మీకు చేత కాదు, మీరు నాయకుడిగా పనికిరారా? పనికిరారు కదా, పనికిరారు. ఎందుచేత మీ మాటలు ఏమిటి, భూత వైద్యం ఏమిటి? అత్యాధునికమైనటువంటి ఈ యుగంలో భూతాన్ని పాతడానికి భూత వైద్యుడి దగ్గరికి వెళ్తారా? వాళ్ళకి అర్థమైంది కదా. సింగపూర్లో మీరు వెళ్ళిన ఇండస్ట్రీస్ట్కి అర్థమైంది, దావోస్లో వెళ్ళిన వారికి అర్థమైంది. వాళ్ళు సర్వేలు చేసుకున్నారు, మీకు చెప్పుంటారు, బాబు నీ ప్రభుత్వం మళ్ళీ రాదు, నీ దగ్గర పెట్టుబడి పెట్టడానికి మేము రాము అనేటువంటి, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తారు అనేటువంటి మాట చెప్పారు. చెప్పుంటేనే కదా మీరు చెప్తున్నారు. అంటే మీ పాలన మీద మీకు నమ్మకం లేదు, మీరు పరిపాలిస్తున్నటువంటి విధానం మీద మీకు నమ్మకం లేదు. అది ఖచ్చితంగా ప్రజలు గ్రహించారు. దానికోసమే మీరు భయపడుతున్నారు. మీరు జగన్మోహన్ రెడ్డి గారిని చూసి రోజు భయపడినటువంటి రోజు లేదు, ప్రతిరోజు భయపడుతున్నారు. కారణం జగన్మోహన్ రెడ్డి గారు సత్యం, జగన్మోహన్ రెడ్డి ఒక నిజాయితీ, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిజం మాట్లాడతాడు, నిజాయితీగా ఉంటాడు, సత్యమే చెప్తాడు, చేయగలిగింది చెప్తాడు, చెప్పాడంటే చేస్తాడు. అది నాయకుడి యొక్క లక్షణం. మీరు చెప్పిందేది చేయరు, చేయలేక పక్కవాడి మీద అభాండాలు వేసి కాలయాపన చేస్తారు. దానికి ప్రజలకు ఏం మేలు జరుగుతుంది? ఈ రకంగా ప్రజలు నష్టపోయిన దానికి మీరు కారకులవుతున్నారు. మీ దగ్గర ఒకటే ఎజెండా, ఏ విధంగా మొదటి సంవత్సరం అంతా డైవర్షన్ పాలిటిక్స్ చేశారు, రెండో సంవత్సరం కూడా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు. లేని ఒక అబోధ కల్పననే లేదా అబద్ధాన్ని సృష్టించి కేసులు పెట్టి పత్రికల్లో రాయిస్తారు. నేను అంటాడు ఆయన, మాకు పత్రిక ఉందా? పత్రిక ఎవరికి తెలియదండి, ఈ ప్రపంచం అంతా చెప్పుకుంటుంది. ఈనాడు ఎవరు, ఆంధ్రజ్యోతి ఎవరు, TV5 ఎవరు, ABN ఎవరు, వీరందరూ ఏం చేస్తున్నారు, ప్రజల్ని ఏ విధంగా వీళ్ళు మోసపూరితమైన రాతల ద్వారా మోసగిస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి పత్రిక ఉందట, ఈయనకి పత్రికలు లేవట. మరి ఇది ఈ శతాబ్దపా లేకపోతే ఈ దశాబ్దపు పెద్ద అబద్ధం కాదా? చంద్రబాబు నాయుడు గారు పనితీరు కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి విధానాలు కానీ చూసినట్లయితే అత్యంత దారుణంగా ఉన్నాయి. నిన్న వచ్చి చెప్తున్నటువంటి మాట దోమల మీద యుద్ధం అంటాడు. మరి దోమలు ఎక్కడ తగ్గిపోయో తెలియదు. ప్రజారోగ్యాన్ని గాలికి వదిలేశారు. ఆరోగ్యశ్రీ ఆసుపత్రుల్లో ప్రజల కోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆపరేషన్ చేసుకుని ఇంటికి వెళ్తే ఆరోగ్య ఆసరా ఇచ్చాడు. ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి ఎక్కడా బకాయిలు పెట్టలే. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొచ్చాడు. ఇవాళ మీరు అవన్నీ కూడా నిర్వీర్యం చేసేస్తున్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలకు ఒక అవకాశం, ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడింది. ప్రభుత్వం అంటే మమ్మల్ని అన్ని విధాలా ఆదుకుంటుంది, దానికి కావలసిన అన్ని చర్యలు తీసుకుంది నాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని. కానీ మీరేం చేస్తున్నారు? అవన్నీ కూడా తొంగలోకి తొక్కేసి కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో ఒక ఆయన లాంటి వాడు పార్టీ పెట్టొచ్చా, ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండొచ్చా, అసలు రాజకీయాల్లో ఉండకూడదు మీలాంటి వారిని ఆయన. ఆ రోజు ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి సంక్షేమాన్ని అడ్డంగా నరికేసా, 2 రూపాయలు మేము 5 రూపాయలు చేసినా, హార్స్ పవర్ 50 రూపాయల నుంచి పెంచేసినా, సంస్కరణల్ని ఆదిలో తొక్కేసినా అన్ని చేసింది మీరు. కేవలం ఒక్కొక్క ఎన్నికల్లో ఒక్కొక్కరితో పొత్తు పెట్టుకుని ఏదో అధికారం చేజిక్కించుకుని కేవలం నువ్వు పెరుగుతావు, నీ కోట్ల ఆస్తి పెరుగుతావు. నేను సూటిగా అడుగుతున్నాను, ఎదుటి వారి మీద విమర్శ చేసే మీరు స్వయంగా అన్నారు. ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు విమర్శ చేస్తూ నీకు 400 కోట్లు నాకు లెక్క అనుకుంటున్నావా, ఆ రోజు మీరు చేసినటువంటి స్కిల్ స్కామ్ కేసులో నా ఆస్తి 1,00,000 కోట్లు అని చెప్పాడు.
ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అత్యంత ధనవంతుడు ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు. అత్యధికంగా క్రిమినల్ కేసులు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. మీరు నీతులు వల్లిస్తున్నారు అంటే మీ నీతి వాక్యాలు ప్రజలు నమ్ముతారనేటువంటి ఒక అతివిశ్వాసమా, లేకపోతే నమ్మకమా, మోసగించడం వల్ల నేను మాస్టర్ అనేటువంటి ఒక పెద్ద నమ్మకమా మీకుంది? ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. నేను అడుగుతున్నాను ప్రజలందరినీ కూడా, నిన్న వారు చేసిన వ్యాఖ్యల్లో ఇప్పుడే అంబటి రాంబాబు గారు చెప్పారు, పోలవరం జాతీయ ప్రాజెక్టు, పోలవరం జాతీయ ప్రాజెక్టుని నిర్మాణం చేస్తారని ఎందుకు మీరు తీసుకున్నారు? ఆశపడి డబ్బుల కోసమే కదా. చేసినప్పుడు దాని ప్రోటోకాల్స్ మీరు ఎందుకు పాటించలేదు? స్పిల్వే నిర్మాణం జరగకుండా కాపర్ డ్యామ్ నిర్మాణం చేసి, కాపర్ డ్యామ్ నిర్మాణం చేసే సందర్భంలో వెంటనే డయాఫ్రామ్ వాల్ వేస్తే వరదలు వచ్చిన సమయంలో స్పిల్వే లేకపోతే ఆ వాటర్ ఎటు రిసీడ్ అవుద్ది, ఎట్లా వెళ్తుంది, అది మీకు తెలియదా? ఆ గ్యాప్స్ ఉన్న కారణం చేత కదా. కాపర్ డ్యామ్ గ్యాప్ల వల్ల మీరు ఫిల్ చేయని కారణం వల్ల ఏదైతే డయాఫ్రామ్ కవర్ అయిందో అది ఇవాళ ఈ రాష్ట్ర సంపద 900 కోట్ల రూపాయలు, 900 కోట్ల రూపాయలు భారీ నష్టం జరిగింది. మీరు మాట్లాడుతున్నారు, మీరు ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ అడిగితే పోలవరం ఈ స్థితికి కారకుడు చంద్రబాబు నాయుడు గారని మొత్తం ప్రపంచం అంతా చెప్తుంది. దానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇవాళ ఈ పోలవరానికి శాపానికి కారణం ఎవరు మీరు ఆలోచించండి. రెండు, మీరు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఆ రోజు ఓటు నోటు కేసు కోసం ప్రత్యేక తరగతి హోదాని తాకట్టు పెట్టారు. ఓటు నోటు కేసు కోసం ప్రత్యేక తరగతి హోదా, స్పెషల్ కేటగిరీ స్టేటస్ ని వదులుకొని అది ఇక్కడికి వచ్చారు. రెండోది, దానికి తోడుగా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన కారణంలో మళ్ళీ కేంద్రంతో లాలుచీ పడ్డారు, పోలవరం నిర్మాణం తీసుకున్నారు. పోలవరం నిర్మాణంలో మీరు చేసినటువంటి ఈ అకృత్యాల వల్ల, లేకపోతే ఈ అనాలోచిత లేకపోతే అత్యాశ నిర్ణయాల వల్ల పోలవరానికి శాపం వచ్చింది. ఇవాళ రగిలిపోతున్నటువంటి ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు, ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు. మళ్ళీ అధికారంలోకి రాకముందు ఏం చెప్పారు? ఉక్కు పరిశ్రమని నేను ప్రైవేటీకరణ కానివ్వనన్నారు. ఇప్పుడు జరుగుతున్న తంతేమిటి? దీని ఏమి లాలూచి మీరు పడ్డారు అంటే ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని మీరు అధికారంలోకి వచ్చిన ప్రతిసారి కూడా రాష్ట్ర ప్రజల ప్రయోజనాల్ని తాకట్టు పెట్టి మీరు ప్రయోజనం పొంది మీ పార్టీని లేదా మీ తనయుణ్ణి ఏ విధంగా రాజకీయాల్లో పెంచాలనేటువంటి ప్రయత్నం తప్ప ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేయాలన్న ఆలోచన ఈ ముఖ్యమంత్రి గారికి సహకరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి లేదు అనేది వాస్తవం. ఎందుచేతనంటే అన్ని వర్గాల్ని మోసగించినటువంటి నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో ఉంటాడు. నిన్న మాత్రం ఆయన మాటలు చూసిన తర్వాత ఆయన ఎవరికైనా చూపించుకోవాలా? జగన్మోహన్ రెడ్డి గారిని భూతమట, పాతాళానికి పాతేశాడట, కానీ వదల బొమ్మాలి నిన్ను వదల అని జగన్మోహన్ రెడ్డి గారు వస్తారట. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత శక్తివంతుడో ఆయనే చెప్తున్నాడు. మీరు చంద్రబాబు నాయుడు గారికి సలహా ఇస్తా ఉన్నాను, ముఖ్యమంత్రిగా భూతాలు పట్టుకోవడం మీకు రాకపోతే భూత వైద్యులు సంప్రదించండి. భూత వైద్యులు సంప్రదించి భూత వైద్యం చేయిస్తారు ఈ రాష్ట్ర ప్రజలకి. ప్రజలు నమ్మకం ఉంచిన ఒక నాయకుడు టెక్నికల్ గా ఓడిపోయి ఉండొచ్చు. ఆ రోజు మీరు ఓడిపోయారు. మీకు ఎన్ని సీట్లు వచ్చాయి? 23 సీట్లు వచ్చాయి. మీకు వచ్చిన ఓటు షేర్ ఎంత? 39.17. మీకు 23 స్థానాలు వచ్చినప్పుడు 2019లో మీ ఓటు షేరు 39.17. ఇవాళ 11 సీట్లే వచ్చి ఉంటాయి టెక్నికల్ గా. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఓటు షేర్ ఎంత? 39.174. మీకంటే 2.3 షేర్ ఓట్స్ ఎక్కువ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు అంటే ఓటు ఇచ్చారు, దానికి తగిన సీట్లు రాకపోయి ఉండొచ్చు. కానీ 23 సీట్లు వచ్చిన మీరు 164కి ఎలాగెళ్ళారో రేపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన కోరుకునేటువంటి జనం సంవత్సరంలోనే, ఈ సంవత్సర కాలంలో ఏ ప్రభుత్వానికి ఇంత వ్యతిరేకత రాలేదు. కారణం, మీరు అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి శ్వేతపత్రాలు అన్నారు. ఇవాళ ఈ రాష్ట్రంలో జరిగిన అప్పుల మీద శ్వేతపత్రం రిలీజ్ చేయండి. నేను డిమాండ్ చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం అయింది, 14 నెలల్లో 2 లక్షల కోట్ల అప్పులు తెచ్చారు. ఏమేమి ఖర్చులు చేశారు? మీరు చేసిన ఖర్చులు ఏమిటి? దాని మీద శ్వేతపత్రం రిలీజ్ చేయండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని నింద వేయటం, జగన్మోహన్ రెడ్డి గారిని ఎలాగో దుష్ప్రచారం చేయటం, 400 కోట్లు ఖర్చు పెట్టి వైజాగ్లో ఋషికొండలో బ్రహ్మాండమైనటువంటి వరల్డ్ క్లాస్ బిల్డింగ్స్ కడితే దాని మీద ఎంత దుష్ప్రచారం. అలాగే ఇవాళ మీరు ఏదైతే ప్రజల్ని మీరు తప్పుదోవ పట్టించి ఓట్లు వేయించుకున్నారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మీరు ఇవాళ అవార్డ్స్ తీసుకుంటున్నారు కదా, రెవెన్యూ శాఖ అవార్డ్స్ తీసుకుంటుంది. ఎవరు ప్రవేశపెట్టారు అది? జగన్మోహన్ రెడ్డి గారే కదా.
మీరు చెప్పింది అబద్ధం కదా. అయ్యో నేను ఆ రోజు అబద్ధం చెప్పాను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మంచి విధానం, కేంద్రం అమలు చేయమంది, మరి నేను చేస్తున్నాను, ఇప్పుడు మీరు తప్పు ఒప్పుకుని చేయండి. మీరు చెప్పింది తప్పు కదా. ఆ రోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే మీ ఆస్తులు జగన్మోహన్ రెడ్డి గారు లాగేసుకుంటా అన్నారు. మరి ఇవాళ అదే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని మీరు అమలు చేస్తున్నారు. నాడు తప్పు ఎలా ఒప్పయింది? ప్రజలకు నిజం చెప్పండి. ఇది అబద్ధం కదా. అంటే అబద్ధాలు చెప్పి అధికారం వచ్చిన తర్వాత సంక్షేమం అంటే మీ కొడుకుదే అనుకుని, మీ నాయకుడు లోకేష్ గారి సంక్షేమమే క్షేమం అనుకుని, లోకేష్ గారి క్షేమమే సంక్షేమం మీ దృష్టిలో. పూర్వం అనేవారు సంక్షేమం అంటే సంక్షేమం కాదు. మీరు ఆదర్శగా ఈ రాష్ట్ర ప్రయోజనాల్ని తాకట్టు పెడుతున్నారు. అధికారం అంటే అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా గాలికి వదిలేశారు. అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయింది. మీ ఎమ్మెల్యేలందరూ ఇసుక దోస్తున్నారు, మట్టి దోపిడీ చేస్తున్నారు. ఎక్కడ లేఅవుట్ వేయాలంటే వాడి కుప్పం కట్టాలా, ఓపెన్ గా వచ్చింది. మంత్రుల మీద అనేక రకాలైనటువంటి ఆరోపణలు వస్తా ఉన్నాయి. మీరు ప్రతి కేబినెట్ సమావేశంలో వార్నింగ్ ఇచ్చాం, వార్నింగ్ ఇచ్చాం, ఎవరికి ఇచ్చారు చెప్పండి? తప్పు జరిగిందని ముఖ్యమంత్రి దృష్టికి వస్తే ప్రజల ముందు ఉంచాలి కదా. తప్పు జరిగిందని మీ దృష్టికి వస్తే ఈ వ్యక్తి తప్పు చేశాడు, నేను ఇతనికి శిక్ష వేస్తున్నానని చెప్పాల్సిన బాధ్యత మీది కదా. మీరు అధికారంలో ఉన్నారు. ప్రతిపక్షం మీకు చెబుతుంది, ప్రతిపక్షం బాధ్యత అది. మీకు అనేక అంశాల్ని మీ దృష్టికి తీసుకొస్తుంది. ప్రజలకు ఏదైనా నష్టం జరుగుతుంటే ఆ నష్టాన్ని నివారించడం కోసం ఎలక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతిపక్షాన్ని. అది చేసేటువంటి ప్రతిపక్షం మీద కేవలం నిందలు. జగన్మోహన్ రెడ్డి గారి భూతమట, ఆయన్ని పాతాళానికి దాచాడట, మళ్ళీ వస్తాడని వాళ్ళందరూ చెప్తున్నారట. ఎవరు? సింగపూర్ వాళ్ళు, లేకపోతే దావోస్ వాళ్ళు, ఇండస్ట్రియలిస్టులు చెప్తున్నారట. అంటే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని నిలవరించడం చంద్రబాబు నాయుడు గారి వల్ల సాధ్యం కాదని వేరే భూతాలు ఏమన్నా భూత వైద్యం తెచ్చుకుని ఏమన్నా చేయిస్తాడా? ఈ మాటలు నేను అడుగుతున్న మేధావి వర్గాన్ని, రాష్ట్ర ప్రజల్ని, ఏదైతే పేదల కోసం, పేదరిక నిర్మూలన కోసం 5 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు కరోనా తీస్తే 3 సంవత్సరాల్లో పాలనంటే ఇదని చేసి చూపించిన జగన్ గారిని ఏ విధంగా నిత్యమో ఒక అబద్ధాలతోటి ఆయన వ్యక్తిత్వం మీద బండలు వేసి నిలవాలి నిర్మాణం మీద అనేటువంటి ప్రయత్నం చేసే ఈ చంద్రబాబు నాయుడు గారి పాలనని ఒకసారి గమనించమని, ఇది పూర్తిగా ప్రజాస్వామ్య విరుద్ధం, చట్ట విరుద్ధమైనటువంటి పాలన. కేవలం భయభ్రాంతులకు గురి చేసి శాంతి భద్రతలు ఎక్కడా లేకుండా గంజాయి, బెల్ట్ షాప్, పర్మిట్ రూమ్, లిక్కర్ అంటే గతంలో అందరూ కూడా మద్యాన్ని తగ్గించడానికి ప్రయత్నిస్తే మద్యాన్ని ఎక్కువగా తాగించడానికి ప్రయత్నించేటువంటి ప్రభుత్వంగా, చరిత్రహీనమైనటువంటి ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం ఉందని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం.